తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ని షార్ట్ నోట్స్ తయారు చేసే విధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బడ్జెట్ మొత్తం వ్యయం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇందులో రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు కాగా మూలధన వ్యయం వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. రెవెన్యూ వ్యయం అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ప్రస్తుత సాధారణ పరిపాలన కోసం చేసే వ్యయాన్ని రెవెన్యూ వ్యయం, రెవెన్యూ ఎక్స్పెండిచర్ అన్న అంటాం. రెవెన్యూ వ్యయం ముఖ్యంగా ఎలాంటి ఆస్తులను సృష్టించదు. వడ్డీ చెల్లింపులు, సబ్సిడీలు, ఉద్యోగుల జీతభత్యాలు, క్రీడలు, సమావేశాల నిర్వహణ ఖర్చులు, సాంఘిక సేవలు మొదలగునవి. వీటి ద్వారా ఎటువంటి ఆదాయం అనేటువంటిది సృష్టించబడదు. అదేవిధంగా భవిష్యత్తు ఉపయోగం కోసం ఆస్తులను సృష్టించి ప్రభుత్వం చేసే వ్యయాన్ని మూలధన వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం. ఎగ్జాంపుల్ వచ్చేసి ప్రాజెక్టుల నిర్మాణం, పరిశ్రమలకు స్థాపనకయ్యే ఖర్చు, యంత్ర పరికరాలు, భూముల కొనుగోళ్లు, రుణాలను తిరిగి చెల్లింపులు, సాంఘిక సేవల కోసం ఆస్తులను సృష్టించటం మొదలగునవి. అదేవిధంగా ఆర్థిక సూచీలు మనం గమనించినట్లయితే రెవెన్యూ మిగులు వచ్చేసి రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్లు. రెవెన్యూ వ్యయం మరియు రెవెన్యూ ఆదాయం మధ్య వ్యత్యాసమే ఈ రెవెన్యూ మిగులు. అంటే రెవెన్యూపై ఖర్చు చేసే ఖర్చు కంటే కూడా మనకు రెవెన్యూ ద్వారా జనరేట్ అయ్యే ఆదాయం అనేటువంటిది ఎక్కువగా ఉంది. అదేవిధంగా మొత్తంగా ద్రవ్యలోటు చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేల తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు. అంటే మొత్తం వ్యయము మరియు మొత్తం ఆదాయం చూసుకున్నట్లయితే వాటి మధ్య వ్యత్యాసమే ఈ ద్రవ్యలోటు. అదేవిధంగా రంగాల వారీగా కేటాయింపులు చూసుకున్నట్లయితే వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు కేటాయింపులు వచ్చేసి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. అదేవిధంగా విద్యారంగానికి వచ్చేసి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. ఆరోగ్య రంగంపై పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. ఇది గత సంవత్సరం కంటే ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం పెరిగింది. ప్రధానంగా సంక్షేమ పథకాల మొత్తం కేటాయింపులు ఆరు గ్యారంటీలపై మొత్తం కేటాయింపులు వచ్చేసి యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్ల కేటాయింపులు జరిగినాయి. అందులో మహాలక్ష్మి పథకానికి వచ్చేసి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు కాగా గృహజ్యోతి పథకానికి రెండు వేల ఎనభై కోట్లు, సన్న బియ్యాలకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి ఒక వెయ్యి నూట నలభై మూడు కోట్లు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నాలుగు వందల పదమూడు పాయింట్ ఐదు రెండు కోట్లు.
మౌలిక సదుపాయాల అభివృద్ధి రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలలో కొత్త పారిశ్రామిక కేంద్రాల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించడము. ఆర్థిక వృద్ధి అంచనాలు చూసుకున్నట్లయితే జిఎస్డిపి వృద్ధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తులు ఇది ప్రస్తుత ధరలలో పదహారు పాయింట్ ఐదు లక్షల కోట్లుగా అంచనా అయితే గత ఏద ఏడాదితో పోల్చినట్లయితే పన్నెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి చెందింది. సంవత్సరాల వారీగా పోలికలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ కంటే ఐదు శాతం వృద్ధి. ఆరోగ్యం మరియు సంక్షేమ రంగాలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఈ బడ్జెట్లో. ముఖ్యమైన విమర్శలు ఏంటంటే రుణభారం గత ఎనిమిదేళ్లలో తెలంగాణ ప్రభుత్వ ఆదాయ అంచనాలు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి శాతం తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలపై వీటి ప్రభావం పడుతుంది. కేటాయించిన నిధుల వినియోగం సవాళ్లలో బడ్జెట్ కేటాయింపులు చేసినప్పటికీ వాటిని సమర్థంగా అమలు చేయడం అనేటువంటిది అతి ముఖ్యమైన అంశం. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో రెవెన్యూ లోటు అంటే ఏంటి, బడ్జెట్ లోటు అంటే ఏంటిది, కోశ లోటు అంటే ఏంటి, ప్రాథమిక లోటు అంటే ఏంటి, నికర రెవెన్యూ లోటు అంటే ఏంటిది, అదేవిధంగా రెవెన్యూ రాబడులు అని చెప్తున్నాం కదా, ఆ రెవెన్యూ రాబడులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో పన్ను రాబడి, ఇంకోటేమో పన్నేతర రాబడి. ఇవి ఏ విధంగా కేటాయింపులు వస్తాయి.